రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ జిల్లా కూడేరు మండలం మారుట్ల కాలనీ వన్ అనే గ్రామంలో శంకర్ నారాయణ అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పొలం కేవలం రెండున్నర ఎకరాల పొలం అండి. ఈ రెండున్నర ఎకరాల పొలంలో ఆ రైతు గతంలో ఏడు బోర్లు వేశారండి. ఏడు బోర్లకు ఏడు బోర్లలో కూడా ఒక చుక్క నీరు రాలేదండి. అలాంటి పొలంలో మేము సర్వే చేసి చూడండి, కేవలం ఇది మూడు వందల ఫీట్ల లోపలనే దాదాపు రెండించుల దాకా నీళ్ళు వచ్చాయండి. చూడండి రైతులారా, అక్కడ ఉండే సన్నివేశం ఏంటంటే ఆ పొలం మొత్తం గుట్ట ప్రాంతం అండి. ఆ గుట్ట ప్రాంతంలో కూడా లోపల మొత్తం నల్లరాయి ఉండడం కారణంగా వాళ్ళు కరెక్ట్గా ఐడెంటిఫై చేయలేక పాయింట్లు అన్ని బోర్లు ఫెయిల్ అయ్యాయండి. మేము మొత్తం మూడు బృందాలుగా వెళ్ళి ఆ పొలం మొత్తం చెక్ చేసి ఇతనికి కేవలం మూడు వందల ఫీట్ల లోపలనే రెండించుల దాకా నీళ్ళు ఇచ్చామండి. చూడండి, మన పొలంలో ఎన్ని బోర్లు ఫెయిల్ అయినా కూడా మీరు నిరుత్సాహపరచాల్సిన అవసరం లేదండి. మీరు ప్రాపర్గా మీ జియాలజిస్ట్ను, మీకు అందుబాటులోనే జియాలజిస్ట్ను సంప్రదిస్తే ఒకసారి పొలం మొత్తం చెక్ చేయించుకొని అందులో నీళ్లుండే అవకాశాలు ఉంటే బోరేయండి, లేకుంటే ఆ పొలాన్ని వదిలేసుకొని వేరే ఆలోచన చేసుకోవడం మంచిదండి. దానికి కావాల్సింది మీకు ప్రాపర్గా జియాలజిస్టు, సీనియర్ జియాలజిస్టును వాళ్ళు వాడే ఇన్స్ట్రుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా కనుక్కొని చూపించుకోవడం మంచిదండి. Thank you.